ఇవాళ telangana హైకోర్టు KTR నమోదు చేసినటువంటి క్వాష్ పిటిషన్ని కొట్టేసింది. గత 2-3 రోజులుగా ఫార్ములా ఈ కార్ రేసింగ్ సంబంధించినటువంటి ఎంక్వైరీకి హాజరు కాకుండా KTR హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. అయితే పూర్వాపరాలను పరిశీలించినటువంటి హైకోర్టు మాత్రం ఈ క్వాష్ పిటిషన్ని కొట్టేసింది. విచారణ ఎదుర్కోవాల్సిందే అని చెప్పి స్పష్టం చేసింది. అయితే ఇక మీదట KTR సుప్రీంకోర్టుకి వెళ్తారా లేకపోతే విచారణ ఎదుర్కొంటారా అనేది ఇక్కడ అందరికీ పెద్ద ప్రశ్నగా మిగిలింది. అయితే అసలు ఏంటి ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసు అని ఒకసారి మనం పరిశీలించినట్లయితే, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి KTR గారు హైదరాబాద్లో ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిర్వహించేటందుకు ఆ సంస్థతో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందంలో భాగంగా ఆ సంస్థ హైదరాబాద్లో 9, 10, 11, 12 సీజన్ కార్ రేసింగ్లను నిర్వహించాల్సి ఉంటుంది. అయితే ఒప్పందంలో భాగంగా ఆ సంస్థ ఇక్కడ 9వ సీజన్కి సంబంధించి కార్ రేసింగ్ నడిపింది. అయితే ఈ కార్ రేసింగ్ నడిపేటందుకు అప్పటి కేసీఆర్ ప్రభుత్వం ఈ సంస్థకి 46 కోట్ల రూపాయలను చెల్లించింది. అయితే ఈ 46 కోట్ల రూపాయల చెల్లింపులను బడ్జెట్లో, అంటే ఈ 46 కోట్ల రూపాయలకి చెల్లింపులకి, ఈ 46 కోట్ల రూపాయల చెల్లింపులకు సంబంధించినటువంటి నిర్ణయాన్ని క్యాబినెట్లో తీసుకోకపోవటం, అట్లాగే KTR నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ శాఖ నిధుల నుండి డబ్బులు చెల్లించడం, మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి ఒక కీలక అధికారి ఈ డబ్బులని ఆ సంస్థతో పాటు మరొక డమ్మీ సంస్థకు కూడా ట్రాన్స్ఫర్ చేయడం అనేది ఇక్కడ అసలు వివాదం. అంటే ఆ డమ్మీ సంస్థకి ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ సంస్థకి ఎట్లాంటి సంబంధం లేదు. ఇక్కడే అవినీతి జరిగింది. అయితే 9వ సీజన్కి సంబంధించి రేసింగ్ ఇక్కడ నిర్వహించారు. ఆ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోయింది, revanth reddy అధికారంలోకి వచ్చారు. అయినా కూడా ఈ విషయాన్ని ఎవరూ గుర్తించలేదు. అయితే ఈ ఒప్పందంలో భాగంగా ఎప్పుడైతే 46 కోట్ల రూపాయలను చెల్లించారో ఇది చట్టవిరుద్ధం అని చెప్పి అప్పటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గుర్తించింది. తర్వాత కేసీఆర్ ప్రభుత్వానికి ఒక నోటీసు కూడా పంపించింది. దాన్ని వీళ్ళు పెద్దగా లెక్కలోకి తీసుకోలేదు. కేసీఆర్ ఓడిపోయారు, revanth reddy అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇది చట్టవిరుద్ధమైనటువంటి చెల్లింపులకు సంబంధించి ఫైన్ చెల్లించాలి అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక నోటీస్ revanth reddy ప్రభుత్వానికి పంపించింది. అసలు ఇంత పెద్ద మొత్తంలో ఫైన్ ఎందుకు చెల్లించాల్సి వచ్చిందో అని చెప్పి పూర్వాపరాలను పరిశీలించినప్పుడు ఈ విధంగా KTR మున్సిపల్ శాఖ అధికారి ద్వారా ఫార్ములా ఈ కార్ సంస్థకు సంబంధం లేని ఒక సంస్థకు 46 కోట్ల రూపాయలను ఎలా చెల్లించారో అని చెప్పి వెతికితే తీగ లాగితే డొంకంతా కదిలింది. అక్కడే KTR, కేసీఆర్ పూర్తిగా revanth reddy చేతికి చిక్కారు. అక్కడే revanth reddy ప్రభుత్వం వెంటనే KTR పైన కేసు నమోదు చేసింది, A1 నిందితుడిగా చేర్చింది. ఇప్పుడు ఆ కేసులోనే KTR ముద్దాయిగా ఉన్నారు. ఆ కేసులోనే KTR అరెస్ట్ అవబోతున్నారేమో అని చెప్పి అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.